నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పులిచింతల పవిత్ర సంగంలో బుధవారం జలహారతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తో కలిసి జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొని జలహారతి పట్టి కృష్ణమ్మకు పసుపు కుంకుమతో పాటు చీర సారెలను సమర్పించి గేట్లు ఎత్తి నీటిని వదిలారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అవసరమైన ప్రతి పని త్వరితగతిన పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. సకాలంలో మంచి వర్షాలు రావడం శుభ పరిణామమని, మంచి పంటలతో రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని కోరారు.
ఓం సుముఖో సుప్రీతో వరదో భవ శ్రీ ఆదిత్య నవగ్రహ దేవత.
చిత్ర ప్రాజెక్టులో కృష్ణమ్మకి జలారతిస్తూ ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం లాంఛనం చేసాం. ఇప్పటికే ఆరు గేట్లు లిఫ్ట్ చేయడం జరిగింది. మరి తెలుగుదేశం ప్రభుత్వ అధికారం వచ్చిన తర్వాత వర్షాలకి సాగుని ఎటువంటి ఇబ్బంది లేకుండా నిజంగా ప్రజలందరూ రైతాంగం సంతోషపడే విధంగా మరి దేవుడు కరుణిస్తూ ఉన్నాడు. ప్రజలు, రైతులు, అదేవిధంగా ప్రజలు కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మేము ఏదైతే దేవుడు ప్రార్థిస్తామో అదేవిధంగా అన్ని విధాల వాతావరణం కలిసి వచ్చింది. రైతులు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి మా ప్రభుత్వం.
చంద్రబాబు అధికారంలో ఉంటే వర్షాలు.
విజయవాడ రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో తల్లిపాల వారోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రాంప్రసాద్, రాజు, విజయ్లు మాట్లాడారు. ప్రతి తల్లి కూడా తల్లిపాలు పిల్లలకి పట్టించడం వలన జరిగే ప్రయోజనాల గురించి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. బ్రెస్ట్ ఫీడింగ్ గురించి తల్లికి తమ తల్లిదండ్రులకి పూర్తిగా వివరించాలని, తల్లిపాలు పిల్లలకి పట్టించడం వలన రాబోయే రోజుల్లో థైరాయిడ్, షుగర్, క్యాన్సర్ వంటి వ్యాధులు నివారించవచ్చని తెలియజేశారు. తల్లిపాలు పిల్లలకి ఆరు నెలల వరకు ఖచ్చితంగా పట్టించాలని, మానసిక ఆరోగ్యం మరియు పిల్లల్లో నైపుణ్యానికి మరింత దోహదపడుతుందని అన్నారు. ఇటీవల కాలంలో తల్లులు పిల్లలకి ఆవు పాలు ఎక్కువగా పట్టిస్తున్నారు. దాని వలన పిల్లల్లో నరాల బలహీనత ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. బ్రెస్ట్ ఫీడింగ్ డొనేషన్ కూడా మరింత వేగవంతం చేయాలని కోరుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఆ, నేను డాక్టర్ రామ్ ప్రసాద్ అండి. ఇక్కడ Rainbow Children's Hospital Vijayawada clinical director plus neonatologist and pediatrician అండి. సో యాక్చువల్గా మనందరూ ఇక్కడ వచ్చింది ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు తల్లిపాలు వారోత్సవాలు చేసుకుంటూ ఉంటాము. ఇది ఆల్ ఓవర్ ఇండియా చేస్తూ ఉంటాం ఇవన్నీ. It's like ఒక పండగలకని చేస్తాం ఆల్ పీడియాట్రిషియన్స్, ఆబ్స్టిషియన్స్ అందరు కలిసి. ఇది మెయిన్ చేసుకునేది ఎందుకంటే ఇప్పుడున్న మదర్స్కి కానీ ఇవన్నీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ అందరికీ తెలియదని, కాబోయే మదర్స్ కానీ మదర్స్ కానీ సొసైటీకి కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ఇంపార్టెన్స్, దానివల్ల కలిగే ఆ, ప్రయోజనాలు ఇవన్నీ ఒక అవగాహన కల్పించేదానికి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం. మన ఇండియాలో ఈ I A P, Indian Academy of Pediatrics, A P State and N N F A P State, Neonatal National Forum and I A P Krishna and N N F N T R district ఇవన్నీ కలుసుకొని మనము ఇక్కడ మనము అండ్ మన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అన్ని కలుసుకొని we are doing this breast feeding week అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ అట్లా. అట్లా ఈ ఇయర్ థీమ్ వచ్చేసి "Closing the gap and breast feeding support for all women" అని ఉంటుంది అనమాట. అంటే ఎక్కడ పైన తల్లి, mother, it could be in వాళ్ళ చ- పనిచేసే ఏరియా కావచ్చు, or it could be in any of their homes, ఇంట్లో ఉండొచ్చు, ఆర్ వాళ్ళు ఎక్కడికి బయటికి పోయినా, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి ప్రైవేట్ గా ఒక రూమ్ అంటూ బయటికి వెళ్ళినప్పుడు అట్లా ఉండాలి అని ఒక అవగాహన కలిగిస్తూ అండ్ ఇంట్లో కూడా.
రాజు అండి, ఇక్కడ పెడియాట్రిషియన్ని. మన ఈ ప్రతి ఏడాది ప్రపంచం అంతా ఫస్ట్ ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలు జరుపుకుంటాం. ఎందుకంటే దీనివల్ల మనం have to create awareness among the public. ఒకప్పుడు అంటే పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు. జనరల్గా ఇప్పుడు స్టడీస్ గోస్ రీసెర్చ్ అంతా జరుగుతుండడం వల్ల మదర్ మిల్క్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. ఓన్లీ వన్ థింగ్ అంటే the best gift mother can give to her baby is mother milk only, the most important. ఎందుకంటే దట్ ఏదైతే మదర్ మిల్క్ వల్ల బేబీస్ పెరుగుతారో they will have life long immunity, they will be protected by lot of diseases అన్నమాట. పర్టికులర్ రాంప్రసాద్ చెప్పిన డయాబెటీస్, హైపర్ టెన్షన్ అని అంటే అది ఒకటే కాదు, ఫస్ట్ మదర్ మిల్క్ ఏదైతే ఏదైతే బేబీ పేగుల్లోకి వెళ్తుందో దానివల్ల మంచి బ్యాక్టీరియా గ్రో అవుతాయి. అవి లైఫ్ లాంగ్ ఉండడం వల్ల ఆ బ్యాక్టీరియా వల్ల సో మెనీ డిసీజ్ ప్రివెంట్ చేస్తుంది అన్నమాట. గట్ మైక్రోబయోటా అంటాము. మన మన పేగుల్లో చాలా బ్యాక్టీరియా ఉంటాయి, అవి కూడా మంచి బ్యాక్టీరియా. తల్లి పాలేయడం వల్ల అవి బాగా పెరిగి వాటి వల్ల అంటే they.
Obstetrician gynecologist, laparoscopic surgeon.
ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బిడ్డకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో తల్లికి కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో గెయిన్ అయిన వెయిట్ని తగ్గ తగ్గొచ్చు తొందరగా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన మదర్స్కి కొన్ని రకాల cancers, breast cancer, ovarian cancers నుంచి చాలా వరకు ప్రొటెక్షన్ ఉంటుంది. తొలి ఆరు నెలలు first six months exclusive breast feeding చేయాలి. ఆ తర్వాత కూడా టూ ఇయర్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ ఉండొచ్చు. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన రోజులు వాళ్ళకి అది రకంగా కాంట్రాసెప్టివ్ లాగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ని మనం బాగా ప్రమోట్ చేయాలి. కొన్నిసార్లు డెలివరీ అయిన తర్వాత మదర్ ఏదైనా సిక్ అయ్యి ఏదైనా మెడికల్ డిజార్డర్స్ ఉండి వాళ్ళు ఎన్ఐసి ఐసీయూలో అడ్మిట్ అయితే కనుక వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ పిల్లలకి ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ వల్ల చాలా యూజ్ ఉంటుంది. సో మనం ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ అనేది చాలా బాగా ప్రమోట్ చేయాలి. Thank you.
Vijayawada Chittinagar సొరంగం వద్ద విరిగి పడిన కొండ చర్యలు. కొండ చర్య రాళ్లు పడిన సమయంలో ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. కొద్దిపాటి వర్షం వలన వాహనదారులు రాలేదు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న నానుడి వర్షానికి కొండ చర్యలు నానిపోయి పడిపోతున్న వైనం. భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని తెలిసిన ముందస్తు చర్యలు తీసుకొని విఎంసీ అధికారులు అధికారుల నిర్లక్ష్యంతో కొండ ప్రాంత వాసులకి తప్పని తిప్పట్లు. వర్షం పడిందంటే భయం భయంగా జీవనం సాగిస్తున్నటువంటి కొండ ప్రాంత వాసులు.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల వినగడప మధ్య ఉన్న కట్టలేరు వాగుకు పోటెత్తిన వరద నీరు. సమీప ఇరవై గ్రామాలకు పూర్తిగా నిలిచిపోయిన రాకపోకలు మరియు తిరువూరులో కురిసిన భారీ వర్షానికి ప్రధాన రహదారులు నిలిచిపోయిన వరద నీరు. అలాగే ఆర్టీసీ బస్టాండ్ నిలిచిన వరద నీరు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.